ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 106వ అధ్యాయము 4వ వచనం. యెహోవా నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి, యెహోవా యందు విశ్వాసం ఉంచి ఆయన మార్గములో నడుస్తున్నటువంటి భక్తుడు దేవునితో చెబుతున్నటువంటి, అంటే దేవునికి విన్నవించుకుంటున్న మాట ఏంటిదంటే, యెహోవా అంటే దేవునికి తన్ను తాను దేవునితో చెప్పుకుంటా ఉన్నాడు. ఏమన్నాడు? యెహోవా నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నప్పుడు నీ జీవితంలో నీకు క్షేమం కలుగుతుంది. ఎవరు ఎన్ని విధాలుగా మనుషులు ఏం చేసినా దేవుడు ఏర్పరచుకున్న మనుషులకు, దేవుడు ఏర్పరచుకున్నటువంటి తన బిడ్డలకు క్షేమం కలుగుతూ ఉంటుంది. అందుకే భక్తుడు అంటాడు, వారి క్షేమమును నేను చూచుచు అంటాడు. అందుకే కింద ఒక మాట అంటా ఉన్నాడు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు. కనుక ఎవరినైతే దేవుడు ఏర్పరచుకున్నాడో వారు ఆయన జనులై ఉన్నారు, వారికి క్షేమం కలుగుతుంది. అంతేకాదు, వారిని బట్టి దేవుని బిడ్డలు సంతోషిస్తూ ఉంటారు. మరి దేవుడు ఏర్పరచుకున్న వారి యొక్క మరి జీవితంలో కలుగుతున్న క్షేమాన్ని బట్టి వారు సంతోషిస్తాను కనుక మరి నేనును సంతోషిస్తున్నా అని భక్తుడు ఇక్కడ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవునితో చెప్పుకుంటా ఉన్నాడు. నీ జనులకు సంతోషం ఉంటుంది, నువ్వు ఏర్పరచుకున్న వారికి క్షేమమే ఉంటుంది.
కొన్నిసార్లు వారు దుఃఖపడవచ్చు, కొన్నిసార్లు వారు ఆవేదన చెందొచ్చు, కానీ దేవుడు వారికి క్షేమమునే కలిగిస్తాడు. క్షేమము కలిగిన తర్వాత నీ జనులు సంతోషిస్తారు కనుక నీ జనులకు కలిగిన సంతోషాన్ని బట్టి నేను కూడా సంతోషిస్తా అని ఇక్కడ భక్తుడు దేవునితో విన్నవించుకుంటా ఉన్నాడు. అందుకే చూడండి, కీర్తన గ్రంథము 80 అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. 80 అధ్యాయము 15 వచనంలో, నీ కుడి చేయి నాటిన మొక్కను కాయుము. అంటే దేవుడు తను ఏర్పరచుకొని మనలను ఆయన ఒక మొక్కగా నాటిండు. మనం వెతుకుతా ఉన్నాం దేవునిలో, క్రీస్తులో వెతుకుతా ఉన్నాం. ఆయన మొక్కగా నాటిండు మనల్ని. చూడండి, ఒక మనిషి ఒక తోటలో ఒక మొక్కను విత్తనం వేస్తాడు, లేదా ఒక మొక్కను నాటుతాడు, దానికి నీరు పోస్తూ ఉంటాడు, నీరు కడతా ఉంటాడు. ఈ విధంగా దినదినము దినదినము అది వెదుగుతా ఉన్నది. అందును బట్టి యజమాని సంతోషిస్తూ ఉంటాడు. ఆ మొక్కను నాటినటువంటి యజమాని ఆనందిస్తూ ఉంటాడు, ఎందుకంటే అది వెదుగుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ అంటాడు, నీ కుడి చేయి నాటిన మొక్కను కాయము. మనము దేవుడు నాటినటువంటి మొక్కలం మనం. ఆయన సన్నిధిలో మన నాటిండు కనుక మనం వెదుగుతూ ఉంటే ఆయన ఆనందిస్తూ ఉంటాడు. నీ కొరకు నీవు ఏర్పరచుకొనిన కొమ్మను కాయము. కొమ్మ అంటే మూల భాషలో కుమారుని అని రాయబడ్డది. కింద ఫుట్ నోట్లో ఉంటుంది. కుమారుని అంటే నీ కొరకు నువ్వు ఏర్పరచుకొనిన కొమ్మను అనగా కుమారుని కాయము అనగా ఆయన క్షేమాన్ని కలగజేస్తూ ఉంటాడు. కాయం అంటే ఆయన కాపాడుతూ ఉంటాడు. ఆయన ఏర్పరచుకున్న వారిని ఆయన కాపాడుతూ ఉంటాడు. అందుకే ఆయన కాపరిగా ఉండి కాస్తూ ఉంటాడు. తనకి ఏ యొక్క బలహీనత కలగకుండా, వారికి ఏ బాధ కలగకుండా, అపవాది వారిని శోధించకుండా, ఒకవేళ శోధించిన ఆయన తొలగిస్తూ వారికి కాపరిగా ఉండి కాస్తూ ఉంటాడు. కొమ్మ అనగా కుమారుని అని రాయబడింది. కనుక తను ఏర్పరచుకున్న కుమారులను ఆయన కాస్తూ ఉంటాడు. అందుకే మనకు క్షేమం కలుగుతూ ఉంటుంది. కీడు అనేది రాదు. ఒకరు వచ్చిన దేవుడు తొలగిస్తూ ఉంటాడు, ఆ కీడులో పడనీయడు. ఒకవేళ తెగులు ఒకవేళ మన మీదకి రప్పించడం కోసం అపవాది చేస్తే ఆ తెగులను తొలగిస్తాడు, మనల్ని క్షేమంగానే ఉంచుతాడు. అందుకే మనము దేవుడు యేసయ్య ఏర్పరచుకున్న సమూహంలో ఉండాలి, ఏర్పరచుకున్న కుమారులుగా ఉండాలి, ఏర్పరచుకున్నటువంటి బిడ్డలుగా మనం జీవించినప్పుడే ఆయన మనకు క్షేమమును కలిగిస్తాడు. అంతేకాదు, మరి మనకు ఆయన జనుల కనుక మనకు సంతోషమును కలగజేస్తాడు. మన చూసే వారందరూ కూడా సంతోషిస్తూ ఉంటారు. ఇది మన జీవితంలో మనం పొందాలి. అందుకే 17 వచనంలో అంటాడు, నీ కుడి చేతి మనిషికి తోడుగాను. ఆయన కుడి చేయి మనల్ని కాస్తా ఉన్నది.
ఆ కుడి చేయి మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఆయన కుడి చేయితో మనం రక్షిస్తూ ఉన్నాడు, మన క్షేమం కలిగిస్తూ ఉన్నాడు, మన ఆదరిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇక్కడ అంటాడు, నీ కుడి చేతి మనిషికి తోడుగా ఉన్నది, ఆయన హస్తము తోడుగా ఉన్నది, ఆయన కుడి చేయి తోడుగా ఉన్నది. నీ కొరకై నువ్వు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను నీ బాహుబలం ఉండును గాక. కనుక ఆయన బలం ఉంటుంది. ఎవరినైతే దేవుడు ఏర్పరచుకున్నాడో ఆ ఏర్పరచుకున్న వారికి దేవుడు తాను బాహుబలముగా ఉంటాడు. బాహు అంటే ఆయన చెయ్యే, ఆయన కుడి చెయ్యి మనల్ని పట్టుకుంటాడు. ఆయన కుడి చేయితో మన పట్టుకుంటాడు, మన నడిపిస్తూ ఉంటాడు, మనల్ని రక్షిస్తూ ఉంటాడు. కనుక మనకు తోడుగా ఉంటాడు. ఆయన కుడి చేయి మనకు తోడుగా ఉంటుంది. ఆయన కుడి చేయి అప్పుడు మేము అన్నాడు, నీ కుడి చేతి మనుషునికి తోడుగాను. ప్రతి మనిషికి మన పుట్టించిన దేవుడు కనుక మనకు తోడుకుంటాడు. కానీ ఆ మనుషులు ఆ సృష్టికర్తని ఎరగలేని పరిస్థితిలో ఉన్నారు. కనుక ఆయన సృష్టించిన ప్రతి మనిషికి ఆయన తోడుగానే ఉంటాడు. ఈనాడు ఎన్నో ప్రమాదములు జరుగుతూ ఉంటాయి. ఏ విధంగా తప్పింపబడుతున్నాయి? ఎవరు తప్పించలేదు. నిన్ను పుట్టించిన దేవుడు నిన్ను తప్పిస్తూ ఉన్నాడు. నిన్ను పుట్టించిన దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు. నిన్ను చేసి నీకు ప్రాణం పోసిన దేవుడు నిన్ను రక్షిస్తూ ఉన్నాడు. ఆ సత్యాన్ని ప్రపంచంలో ఉన్న మనుషులు తెలుసుకొనక వారు క్రీస్తును అంగీకరించట్లేదు. నన్ను పుట్టించిన దేవుడు యెహోవాయే, ఆయన యేసుక్రీస్తుకు వచ్చాడు, ఆయన నాకు తోడుగా ఉన్నాడు, అందుకే నేను ప్రమాదం నుంచి తప్పించబడ్డానని ఆయన గురించి చెప్పుకోకుండా వారు పలు విధములుగా ఎవరెవరి గురించో చెప్పుకుంటూ ఉంటారు. ఆలోచించండి. నీ కొరకై నువ్వు ఏర్పరచుకున్నారు, నీకు తోడుగాను నీ బాహుబలం ఉంటుంది. నువ్వెవరినైతే ఏర్పరచుకుంటావో, నువ్వెవరినైతే నీ కుమారుడిగా నీ కుమార్తెగా నువ్వు ఏర్పరచుకుంటావో, మరి ఆ యొక్క మనుషులకు ఆయన తోడుగా ఉండి ఆయన బాహుబలము, ఆయన చెయ్యి యొక్క బలము నీకుంటుంది. ఆ చేతుల నుంచి నిన్నెవరు అపహరింపలేరు, ఆ చేతుల నుంచి నిన్నెవరు దోచుకోలేరు, ఆయన చేతుల నుండి ఎవరు నిన్ను పడగొట్టలేరు, ఆయన చేతిలో నుండి, ఆ బలమైన చేతిలో నుండి నిన్ను తప్పించలేరు. ఎందుకంటే ఆయన ఏర్పరచుకున్న కుమారుడు నువ్వు. అందుకే ధైర్యంగా ఉండాలి, బలహీనుడు కావద్దు, బాధపడకూడదు. చూడు, అందుకే లూకా సువార్తలో చూస్తే ఒక మాట ఉంటుంది. లూకా సువార్తలో 18వ అధ్యాయము 7వ వచనం చూస్తే ఒక మాట ఉంటుంది. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రము తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఎవరినైతే ఏర్పరచుకున్నాడో ఆనాడు దేవుడు యెహోవా ఏర్పరచుకున్న వారిని వారు దివారాత్రం మొరపెట్టుకున్నప్పుడు ఆయన త్వరగా న్యాయం తీర్చిండు. నువ్వే సమయంలో మొరపెడతావో ఆ సమయంలో దేవుడు నీకు త్వరగా న్యాయం తీరుస్తాడు. ఈనాడు యేసయ్య కూడా మరి చెప్పుతున్న మాట ఏంటంటే, ఆయన ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తను గూర్చి మనను గూర్చి మనం మొరపెట్టుకుంటున్నప్పుడు ఆయన త్వరగా న్యాయం వారికి న్యాయం తీర్చడా? తీస్తాడు. ఎలా తీస్తాడు? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడని మీతో చెప్పు. కనుక ఆయన మన ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. మనము ఆయన ఏర్పరచుకున్న కుమారులం, కుమార్తెలం, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మనలను కరుణించండు, ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. మన విషయమే నిత్యం కూడా ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. మన కోసమే ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. అందుకే ఆయన పరిశుద్ధమైన సన్నిధిలో, ఆయన పవిత్రమైన సన్నిధిలో మన జీవితంలో మనం ఎన్నడూ కూడా ఈ సత్యాన్ని మనం మర్చిపోకూడదు. మన విషయమే ఆయన దీర్ఘశాంతం చూపిస్తూ ఉన్నాడు. మన విషయమే తన కృపను మనకు కలగజేస్తా ఉన్నాడు. మన విషయమే ఆయన మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. అది మన జీవితంలో ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. మర్చిపోయి దేవునికి మనం విరోధులుగా మనం జీవించకూడదు. కనుక దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క కరుణ, దేవుని యొక్క కటాక్షము మన జీవితంలో మనం ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. మర్చిపోకుండా ఉన్నప్పుడే ఆయన కృప మన నిమిత్తము, ఆయన కృపను బట్టే మన జీవితంలో మనకు క్షేమం కలుగుతూ ఉంటుంది. క్షేమం కలిగించే దేవుడు. అందుకే ఎస్తేరు గ్రంథంలో చూస్తే 8వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, 16 వచనం, 8:16. మరి యూదులకు క్షేమమును, ఆనందమును, సంతృష్టియు, ఘనతయు కలిగెను. ఎందుకంటే మరి యూదులకు క్షేమమును, ఆనందమును, సంతృష్టియు, ఘనతయు కలిగెను. ఎందుకు? మరి హామాను అనేటువంటి ఒక వ్యక్తి, ఎస్తేరు గ్రంథంలో మనం చదివినప్పుడు హామాను ఒక వ్యక్తి మరి దేవుని యొక్క ప్రజలను, యూదులను నాశనం చేయడం కోసమై రాజు దగ్గర తనకు ఎంతో సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉండేటి రాజుగారితోనే. కనుక ఆయన వ్యర్థమైన మాటలు, అనవసరమైన మాటలు చెప్పి ఏం చేసింటే యూదులను మరి నాశనం చేయడం కోసము, మరి వారిని చంపివేయడం కోసము రాజాజ్ఞను తీసుకొని ఉగ్రం యొక్క ముద్ర వేయించి పత్రికలు పంపించాడు. అప్పుడు రాజు యొక్క భార్య ఎస్తేరు యూదులకు నాశనం తటస్థ తెలిసి 3 దినములు ఉపవాసం ఉండి రాజు యొద్దకు వెళ్ళినప్పుడు రాజుతో కొన్ని విషయాలు మాట్లాడినప్పుడు మరి యూదులకు జరిగే నాశనం గురించి, హామాను చేసినటువంటి కుట్రను గురించి, హామాను చేసినటువంటి విధానం గురించి మరి వివరించినప్పుడు మరి మొర్దెకైకి యూదులను నాశనం చేసి మొర్దెకైని ఉరిశిక్ష వేయాలని ఒక స్తంభాన్ని, ఒక మరి ఎత్తైన స్తంభమును, కట్టె స్తంభమును నిలబెట్టిండు. ఇటు యూదులను నాశనం చేసి మొర్దెకైని ఉరి స్తంభం ఎక్కించాలని. ఒక రాత్రి మరి రాజుగారికి నిద్ర పెట్టకపోతే గ్రంథాన్ని తెప్పి చూసినప్పుడు మరి రాజుకు మేలు చేసిన వారు ఎవరున్నారంటే మొర్దెకై ఉన్నాడంటే ఆ విషయాన్ని బట్టి ఆయన ఘనపరిచిండు, ఘనత కలిగింది. తన బిడ్డలను ఘనపరిచేవాడు రాజుల ఎదుట. అది హామాను చేత చెప్పించాడు. రాజుకు సహాయపడిన వ్యక్తికి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని అంటే హామాను నా గురించే చెప్తాడు కదా అనుకున్నాడు. తాను ఎన్నో మరి కోరికలు కోరుకున్నాడు. ఆ కోరికలన్నీ మొర్దెకైకి చెందినాయి. తర్వాత తన ప్రజలను నాశనం చేయటానికి ఎస్తేరు రాజు దగ్గర విన్నవించుకున్నప్పుడు 3 దినములు దేవుని సన్నిధిలో ఉపవాసముండి ప్రార్థించింది. కనుక దేవుడు యూదులను రక్షించడానికి ఒక మార్గాన్ని తెరిచిండు. ఎస్తేరు అందుకు మరి ధన్యురాలామె. తన ప్రజల కోసము, తన జాతి కోసము, యూద జనాంగం కోసము తన 3 దినాల కోసం రాజుగారి దగ్గరికి వెళ్ళటం కూడా భయపడలేదు. ఆ తర్వాత అదే ఉరి ఆ యొక్క కర్ర యొక్క స్తంభం మీద హామానును ఉరితీయమని సరా చెప్పాడు. తర్వాత పత్రిక రాసి రాజముద్రను వేసి మరి యూదులు ఎవరు నశించిపోకుండా మరి ఆ యొక్క పత్రికలు తిరిగి మరలా పంపించారు. యూదా జనాంగం కాపాడబడ్డది. కనుక దేవుడు వారికి ఘనత కలిగిస్తాడు. హామాను నాశనం చేయాలని చూసాడు, కానీ దేవుడు కాపాడిండు, వారి క్షేమం కలగజేసిండు, వారికి ఆదరణ కలిగించిండు, వారిని ఆశీర్వదించిండు. తన ప్రజలను రక్షించుకుంటందుకు ఆయన ఏం చెయ్యాలో, ఎవరిని ఏర్పాటు చేసుకోవాలో, ఏ విధంగా ఆ యొక్క కార్యమును సిద్ధపరచుకోవాలో ఆయన సిద్ధపరచుకున్నాడు. కానీ కుట్ర చేసిన వ్యక్తి అదే ఉరిశిక్ష అనుభవించాల్సి వచ్చింది. కనుక అందుకే ఇక్కడ ఎస్తేరు గ్రంథంలో అంటాడు, చూడండి, 16 వచనంలో ఏమంటే, మరి యూదులకు క్షేమమును ఏం కలిగింది? నాశనం చేయాలని హామాను అనుకుంటే దేవుడు వారి క్షేమం కలగజేసిండు, ఆనందమును. కనుక ఆ నాశనం పత్రికలు వారికి చేరిన తర్వాత వారు దుఃఖపడి ఏడుస్తూ ఉన్నారు. ఏం చేయాలో యూదులు దేవునికి మొరపెడతా ఉన్నారు. కనుక వారికి దేవుడు ఆనందం కలగజేసిండు. అంతేకాదు, సంతృష్టి, సంతోషాన్ని కలిగించాడు. ఆ తృప్తి కలిగింది వాళ్ళకి, ఘనతయు కలిగెను. వారు రాజు ఎదుట ఘనపరచబడ్డారు. నిజంగా ప్రేమ దేవుని బిడ్డలారా, మనకు ఎవరైనా కీడు చేయాలనుకుంటే మన దేవుడు మనకు మేలు చేస్తాడు. ఎవరి ద్వారా చేపిస్తాడో తెలియదు, ఏ విధంగా చేస్తాడో తెలియదు. మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అందుకే యోబు గ్రంథము 36వ అధ్యాయం 11 వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. 36:11, వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములను క్షేమముగాను తన సంవత్సరమును సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. ప్రేమ దేవుని బిడ్డలారా, వారు ఆలకించి ఆయనను సేవిస్తే, ఆయన్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొనబడిన నీవు యేసుక్రీస్తు ప్రభు మాట ప్రకారం నువ్వు జీవిస్తే, ఆయన్ని సేవిస్తే, ఆయన అనుసరిస్తే, ఆయన మాట ప్రకారంగా బ్రతికితే, ఆయన వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకుంటే, నువ్వు నీతిమంతుడిగా ఉంటే, క్రీస్తు ద్వారా నువ్వు నీతిమంతుడిగా తీర్చబడ్డావు, ఆయన రక్తములో నీతిమంతుడిగా తీర్చబడ్డావు. నీవు నీతిమంతుడిగా ఉంటే అని అంటాడు, సేవించిన యెడల తమ దినములు క్షేమముగాను, నువ్వు క్షేమంగా ఉంటావు. నువ్వు బ్రతుకు దినములన్నీ నీకు క్షేమమే. అందుకే కీర్తన 23వ అధ్యాయం ఉంటుంది, నేను బ్రతుకు కాలమంతయు కృపాక్షేమములు నా వెంట వచ్చునని భక్తుడు అన్నాడు. కనుక క్షేమం కలుగుతుంది, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. క్షేమముగాను తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను ఎల్లబుచ్చెదరు. సుఖంగా ఉంటావు నీ జీవితంలో. సుఖం అంటే లోక సంబంధమైన సుఖాలు కావు. ఆరోగ్యవంతుడిగా ఉంటావు, ఆశీర్వదింపబడతావు, దీవెన పొందుతావు. నీకేది కొదువ ఉండదు, ఆహారానికి కొదువ ఉండదు, తినుటకు కొదువ ఉండదు, కట్టుకుంటే వస్త్రములకు కొదువ ఉండవు. దేవుడు నీకు అవి సిద్ధపరుస్తాడు. దేవుడు నీ చేతి పనిని ఆశీర్వదిస్తాడు. లేకపోతే నిన్ను ఏ విధంగా దీవించాలో దీవిస్తాడు, ఏ విధంగా నువ్వు వర్ధిల్లాలో వర్ధిల్ల చేస్తాడు. దానికి నువ్వు సిగ్గుపడాల్సిన అవసరం లేదు, రోదన చెందాల్సిన అవసరం. కనుక తమ సంవత్సరములు సుఖముగా వెళ్ళబుచ్చెదరు. తాను బ్రతుకు సంవత్సరములన్నీ, ఎన్ని సంవత్సరాలు అయితే దేవుడు ఆయుషిచ్చిండో మరి వారు సుఖముగానే ఉంటారు. వారి ఆరోగ్యం క్షీణించదు, వారి ఆరోగ్యం చెడిపోదు. ఒకవేళ దేవునికి విరోధంగా నువ్వేమైనా ప్రవర్తిస్తే, ఇంకా నీ జీవితంలో ఆయన్ని సేవించలేని బ్రతుకు నీకుంటే, కొన్ని విషయాల్లో దేవునికి విరోధంగా నువ్వు ప్రవర్తిస్తున్నట్లయితే, దేవునికి విరోధంగా ఆయన ఆత్మను దుఃఖపరుస్తున్నట్లయితే, దానికి నువ్వు కీడు అనుభవించాల్సి వస్తుంది. అందుకే ఆయన నిన్ను ఏర్పరచుకున్నప్పుడు ఆ ఏర్పరచుకున్న దినము నుండి నీవు క్షేమముగా ఉండాలంటే, సుఖముగా నీ సంవత్సరములు గడపాలంటే, ప్రతి దినము నువ్వు క్షేమంగా ఉండాలంటే ఆయన్ని సేవించాలి, ఆయన మాట ప్రకారం జీవించాలి. అదే ప్రభువుని కోరుకుంటూ ఉన్నాడు. అందుకే చూడండి, దినవృత్తాంతాల గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16 అధ్యాయంలో చివరిగా 16 అధ్యాయము 27 వచనం, ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి. నీవు ఘనత పొందాలి అంటే, ఆయన యొక్క ప్రభావాన్ని నువ్వు చూడాలి అంటే ఆయన సన్నిధిలో ఉన్నవి. బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. కనుక బలము సంతోషం ఆయన యొద్ద ఉన్నది. నీ జీవితంలో దేవుణ్ణి ఏర్పరచుకున్న తర్వాత నువ్వు సంతోషించాలంటే, ఆనందించాలంటే, ఆయన బలమును పొంది ఈ లోకంలో బలవంతుడిగా ఉండాలంటే, అపవాదిని జయించాలంటే, అపవాది శోధనలు జయించాలంటే, ఈ లోకంలో వచ్చే శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు, అవమానములను, నిందలను, ఈ లోకంలో నీ జీవితంలో ఏదైతే అపవాది కలిగిస్తాడో వాటన్నిటిని జయించాలి అంటే బలం కావాలి. ఎవరు బలం కావాలా? యేసయ్య బలం కావాలా. ఆనాడు యెహోవా బలమును పొంది వారు రాజ్యములను జయించారు. ఈనాడు మనం బలం పొంది దేవుని యొక్క శక్తిని పొంది మనమేం పొందాలా? అపవాదిని జయించాలి, అపవాది యొక్క కార్యములను జయించాలి, అపవాది యొక్క విధానాలను జయించాలి. అందుకంటాడు ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నాయి. ఆయన సన్నిధిలోకి రా, ఆయన సన్నిధిలో మోకరించు, నీవు ఘనపరచబడతావు. ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుని యొక్క శక్తి నీలోకి వస్తుంది. అప్పుడే నువ్వు అపవాదిని జయిస్తావు. ఘనత ప్రభావములు ఆయన సన్నిధి ఉన్నవి, బలమును సంతోషము ఆయన వద్ద ఉన్నవి. కనుక దేవునికి బలమిస్తాడు, నువ్వు సంతోషముతో అపవాదిని జయిస్తావు. అందుకే అక్కడ భక్తులు అంటాడు, దేవుని యొక్క సన్నిధిలో ఆయన క్షేమం, యెహోవా నీవు మరి క్షేమమును కలిగిస్తావు, నువ్వు ఏర్పరచుకున్న వారి యొక్క క్షేమమును నేను చూస్తానా, నీ జనులకు నువ్వు ఇచ్చే సంతోషమును సంతోషించే వారితో నేను సంతోషిస్తానా. ఈరోజు ఆ సంతోషం నీకు కావాలా? అయితే యేసు ప్రభువును అంగీకరించు. మనుషులందరినీ కాపాడుతున్నది ఆయనే. అది ఎరగక మనం పలు విధములుగా ప్రయాసపడుతున్నాం. ఈ లోకంలో సృష్టే గొప్పదనుకుంటున్నాం, సృష్టిలో ఉన్న మనుషులే గొప్పవారు అనుకుంటున్నాం, వారిని సేవిస్తున్నాం. కానీ యేసయ్యను సేవించాలి, యేసయ్యను అనుసరించాలి. ఆయన నీకు క్షేమమును, సంతోషమును, ఘనతను, ప్రభావమును, ఆశీర్వాదమును, దీవెనను గొప్పతనమును నీ జీవితంలో నీ కలిగించి నిన్ను ధైర్యపరచడు. అట్టి కృప పొందడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ పవిత్ర పాదములకు వందనాలు. ఈ మాటలు వారి హృదయంలో నిలుచుటకు నీ గొప్ప భాగ్యం తెచ్చమని, నీ బిడ్డలందరూ విని ఆదరణ పొందుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. క్రొత్తగా చూస్తున్నట్లయితే ఈ యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరికీ క్షేమమును సంతోషమును కలుగజేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.